డాక్టర్ భద్రమ్స్ ఫిల్మ్ హౌస్ ఆధ్వర్యంన లోకల్ సెలబ్రిటీ షో ఈ నెల 25వ తేదీ శనివారం సాయంత్రం 5.30 గంటలకు శ్రీ వెంకటేశ్వర ఆనం కళా కేంద్రంలో నిర్వహిస్తున్నట్లుగా సినీ కమెడియన్ డాక్టర్ భద్రం చెప్పారు. రాష్ట్రమంతటా ఇలాంటి షోస్ నిర్వహించాలని భావించి తొలిసారిగా కళా సాంస్కృతిక కేంద్రమైన రాజమండ్రిలో ఏర్పాటు చేస్తున్నట్లుగా ఆయన తెలిపారు. శుక్రవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ డాక్టర్గా ఉంటున్న తాను చేసిన ఓ వీడియోతో సినిమాలో అవకాశం వచ్చి నటుడిగా మారారని గుర్తు చేశారు. ప్రతి ఒక్కరిలో కళ దాగి ఉంటుందని, అది బహిర్గతం చేయడానికి అవకాశాలు ఉండాలని, అందులో లోకల్ సెలబ్రిటీ షో పేరిట తన సొంత ఊరిలోనే మొదటిగా కార్యక్రమాన్ని నిర్వహించాలని సంకల్పించానన్నారు డాక్టర్ భద్రం. లోకల్ సెలబ్రిటీ షో గురించి చెప్పిన వెంటనే మంత్రి కందుల దుర్గేష్ వెన్నుతట్టి ప్రోత్సహించి రాష్ట్రమంతటా నిర్వహించాలని సూచించారని, అలాగే సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ కూడా సహకారం అందిస్తానని చెప్పారని ఆయన వివరిస్తూ కృతజ్ఞతలు తెలిపారు. ఐశ్వర్య గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ మెయిన్ స్పాన్సర్గా ముందుకు వచ్చిందని, అలాగే పలు సంస్థలు కూడా ముందుకు వచ్చాయన్నారు ఆయన. నటించాలనే కోరిక ఉన్నవాళ్లు, పాటలు పాడేవాళ్లు ఈ షోకి విచ్చేసి ప్రదర్శనలు ఇవ్వవచ్చని, ఇప్పటికే చాలా మంది రావడానికి సంసిద్ధత వ్యక్తం చేశారన్నారు డాక్టర్ భద్రం. పలువురు నటులు, దర్శకులు కూడా సెలబ్రిటీ షోకి వస్తున్నారన్నారు.
అందరికీ నమస్తే. చాలా చాలా సంతోషంగా ఉంది. మిమ్మల్ని అందరినీ ఇక్కడ షూటింగ్ ఉన్న అక్కడికి వెళ్ళిపోవడం జరిగింది. ఈరోజు మార్నింగ్ వచ్చా. మీ అందరికీ తెలుసు, నా పేరు భద్రం, మాది రాజమండ్రి. నేను డాక్టర్గా నా కెరియర్ స్టార్ట్ చేశా. అనుకోకుండా ఒక చిన్న వీడియో చేయడం వల్ల ఆ వీడియో పూరి జగన్నాథ్ గారి వరకు వెళ్ళి, పూరి సార్ ఆ వీడియోని ఫేస్బుక్ వాల్ మీద షేర్ చేయడం, "భద్రం, I need actors like you, please come and meet me" అనడం. అక్కడి నుంచి ఒకే ఒక రోజులో డాక్టర్గా ఉన్న నా కెరియర్లో యాక్టర్గా అయ్యా. అక్కడి నుంచి మీకు తెలిసిందే, జ్యోతిలక్ష్మి, భలే భలే మగాడివోయ్, మహానుభావుడు, శతమానం భవతి, ప్రతిరోజు పండుగ, ఇలాగా దాదాపు ఒక 150 సినిమాల వరకు చేయడం జరిగింది. ఇది చేసిన తర్వాత ఎప్పుడు మనం మన ప్రాంతం అంటే మన పుట్టిన ప్రదేశం, ఎప్పుడు నాకు రాజమండ్రి అనగానే మనందరికీ తెలిసింది, ప్రతి ఒక్కరికి ప్రాంతాభిమానం ఉంటుంది. అలాగే ఇక్కడ ఏదైనా స్టార్ట్ చేద్దాం, ఇన్నేళ్ళు మన ఇండస్ట్రీలో ఉన్నాం, 12 ఏళ్ళు ఇండస్ట్రీలో ఉన్నాం, మనకి ఏమైనా స్టార్ట్ చేద్దాం అనుకున్నప్పుడు ఏం చేయాలి అని ఆలోచన వచ్చినప్పుడు వచ్చిన ఆలోచనే ఫిలిం హౌస్. మన రాజమండ్రిలో ఒక ఫిల్మ్ హౌస్ ఉండాలి అంటే, ఆ ఫిల్మ్ హౌస్ ఏంటంటే దాంట్లో first and foremost events, casting, productions, ఈ మూడు చూసుకుంటుంది. అక్కడ ఈవెంట్స్లో ప్రత్యేకంగా the first event మనం దీంట్లో ప్లాన్ చేసింది ఏంటంటే లోకల్ సెలబ్రిటీ షో, ఇది మన షో అనేది ఒక ఈవెంట్ని స్టార్ట్ చేస్తాం. ఇది ఈ లోకల్ సెలబ్రిటీ షో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే లోకల్ టాలెంట్ని ఎంకరేజ్ చేయడానికి. లోకల్ టాలెంట్ అంటే యాక్టర్స్, సింగర్స్, డాన్సర్స్, వీళ్ళందరినీ ఎంకరేజ్ చేయడానికి మనకంటూ ఒక ప్లాట్ఫామ్ ఉండాలి, ఒక షో ఉండాలి అని అన్న ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ local celebrity shows across AP తెలంగాణలో చేయాలి అన్నది నా ముఖ్య ఉద్దేశం. అందులో మొదటిది మన ప్రాంతంలో, మన ప్లేస్లో, మన రాజమండ్రిలో స్టార్ట్ చేయాలి, ఎక్కడి నుంచే మొదలు పెట్టాలి ఆ అడుగు అని చెప్పేసి ఈ నెల 25 అంటే రేపు శనివారం మన ఆనం కళా కేంద్రంలో సాయంకాలం 5:30 నుంచి స్టార్ట్ చేయడం జరుగుతుంది. దీంట్లో మన రాజమండ్రిలో ఉన్న లోకల్ టాలెంట్ ఎవరైతే బెస్ట్ యాక్టర్స్, సింగర్స్, డాన్సర్స్ వీళ్ళందరినీ పికప్ చేసి వీళ్ళందరి చేత రిహార్సల్ చేయించి వీళ్ళందరూ మనకి ఆ రోజున అంటే రేపు శనివారం పర్ఫామ్ చేయబోతున్నారు. ఈ ఈవెంట్కి ఫిలిం సెలబ్రిటీస్ హైదరాబాద్ నుంచి 30 years ఇండస్ట్రీని మనం అందరం ముద్దుగా పిలుచుకునే పృథ్వీరాజ్ గారు, ఆ కమెడియన్ సుదర్శన్ గారు, జోషి రవి గారు, సూర్య గారు, అలాగే డైరెక్టర్ ప్రదీప్ గారు అని చెప్పేసి మన రాజమండ్రి. మొన్న రీసెంట్గా వికట కవి అని చెప్పేసి ఒక వెబ్ సిరీస్ వచ్చింది జీలో, చాలా పెద్ద హిట్ అయింది. ఆ డైరెక్టర్ గారు ప్రదీప్ గారు. సో వీళ్ళందరినీ ఆహ్వానించడం జరిగింది. వాళ్ళందరూ ఆ ఈవెంట్కి వస్తున్నారు రేపు. దీంట్లో ఈ లోకల్ సెలబ్రిటీ షోస్లో ఏవైతే మనం ఇందాక చెప్పినట్లు యాక్టర్స్, సింగర్స్, డాన్సర్స్ ఇలాగా ఈ కాన్సెప్ట్ చెప్పినప్పుడు ముందుగా మన సినిమాటోగ్రఫీ మినిస్టర్ శ్రీ కందుల దుర్గేష్ గారికి చెప్పినప్పుడు, సార్ చాలా చాలా మంచి కాన్సెప్ట్ ఇది, ఇది మీరు అన్ని చోట్ల చేయండి, ఇది చేయడం చాలా చాలా మంచిది, మా సహకారం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ సహకారం మీకు ఎప్పుడు ఉంటుందని చెప్పడం చాలా చాలా ఆనందాన్ని ఇచ్చింది. అలాగే మన ఎమ్మెల్యే వాసు గారి దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా ఇమ్మీడియట్గా వాసు గారు ఎక్కడ ఇది ఎక్కడ చేద్దామని చెప్పండి మీరు ఆయన అడగడం, ఇమ్మీడియట్గా మన ఆనంద కళా కేంద్రం గురించి కమిషనర్ గారితో మాట్లాడడం జరిగింది. ఈ సందర్భంగా మీ అందరి సమక్షంలో ఇంత సపోర్ట్ ఇచ్చిన మన సినిమాటోగ్రఫీ మినిస్టర్ కందుల దుర్గేష్ గారికి, అలాగే మన ఎమ్మెల్యే వాసు గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. అలాగే మరి ఏ ఈవెంట్ అయినా చేయాలి అంటే మనకి బ్యాక్ ఎండ్ కావాలి, సపోర్ట్ కావాలి. ఆ సపోర్ట్ ఇచ్చింది ఎవరు అంటే మీరు చూసినట్లయితే ఐశ్వర్య గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్. యాక్చువల్గా అంత పెద్ద రంగంలో ఉన్నా సరే ఆయన పేరు బయటికి వెళ్ళడానికి ఆయనకి ఇష్టం ఉండదు. బట్ స్టిల్ చెప్పవలసిన ధర్మం నాకుంది, శ్రీధర్ గారు. సో ఈ కాన్సెప్ట్ ఎప్పుడైతే చెప్పగానే ఇమీడియట్గా లేదండి మేము ఉన్నాం, మీరు చేయండి అని చెప్పి ప్రోత్సాహాన్ని ఇవ్వడం చాలా చాలా గొప్ప విషయం. మీ అందరి సమక్షంలో మరొకసారి ఆయన కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అలాగే చాలామంది ఇలాగ మా కింద మా స్పాన్సర్ చూసినట్లయితే మన central pharmacy, Z mall, Gautami kidney urology centre, Gorantla గారి మెడికల్ సెంటర్, స్ప్రింట్ ఆన్, ఇలా చూసినట్లయితే బుడ్డాల మెడికల్, బుడ్డాల బ్లడ్ బ్యాంక్స్, ఇలాగా చాలా మంది ముందుకొచ్చి మేము ఉన్నాం, మేము కూడా మీతో మీరు చేసే కార్యక్రమంలో పార్ట్ అవుతాం అని చెప్పడం చాలా చాలా ఆనందాన్ని ఇచ్చింది. ఎందుకంటే కళ అవడానికి, సెలబ్రిటీ షో స్టార్ట్ అవ్వడానికి, ఇది ఎంతవరకు మీ వరకు రావడానికి నా బ్యాక్ ఎండ్ ఉన్న నా స్నేహితులు అనొచ్చు, నా పిల్లర్స్ అనొచ్చు, వాళ్ళలో ప్రముఖులు మా తమ్ముడు గౌతమ్. ఈ యొక్క చూసిన మీకు చూసిన డిజైన్స్ కానీ నేను ఏ టైంలో ఫోన్ చేస్తానో తెలీదు. నిజంగా I must say sorry to మరదలకు sorry చెప్పాలి. ఎందుకంటే ఎందుకు అనిపించింది యాక్టర్ అవ్వాలని నేను చాలా సందర్భాల్లో చెప్పా. అది నాలో కాదు, నేను తాగిన వాటర్లో ఉంది, గోదావరి వాటర్లో అని. సో ఇక్కడ చాలా మందికి ఆ నటులు అవ్వాలన్న ఆసక్తి చాలా మందికి ఉంది. కానీ కొన్ని కొన్ని ఇబ్బందుల వల్ల అవ్వచ్చు, లేకపోతే వాళ్ళ సర్కమ్స్టాన్సెస్ వల్ల కావచ్చు, వాళ్ళు కాకపోయి ఇంకొక కార్యక్రమాలు ఉండొచ్చు. ఇక్కడ కూడా చాలా మంది ఉండి ఉండొచ్చు. నేను అనుకోవడం యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్ ఉండి అది కాలేక ఇలాగ ఇక్కడికి రావడం. సో వాళ్ళకి చిన్న కళ ఏంటి, ఒకటే ఒక కళ, ఎప్పుడైనా సరే తెర మీద నేను చూసుకోవాలి అని అనుకునే వాళ్ళ కళ నెరవేర్చాలన్న ఉద్దేశంతోనే స్టార్ట్ అయింది ఈ ఫిలిం హౌస్. ఒకటి, మీరు ఏ జాబ్ మీ జాబ్ మీరు చేసుకోండి, మాకు నెలకు ఒక 2 డేస్ ఇవ్వండి, ఆ 2 డేస్లో మీకు ఒక క్యారెక్టర్ ఇస్తాం, మీరు యాక్ట్ చేసి మిమ్మల్ని మీరు స్క్రీన్ మీద చూసుకోండి అనేది ఒక కాస్టింగ్. అలాగే కాదు, నేను యాక్టర్ అవ్వాలనుకుంటున్నా, బై ప్రొఫెషన్ యాక్టర్ అవ్వాలి అని అనుకుంటున్నాను అనుకున్నట్లయితే, ఒక మనిషి యాక్టర్ అవ్వాలనుకున్నట్లయితే చాలా చాలా వ్యయ ప్రయాసాలతో కూడుకున్న వ్యవహారం ఇది. ఇక్కడి నుంచి మనం గౌతమి పట్టుకుని హైదరాబాద్ వెళ్ళాలి, అక్కడ రూమ్ తీసుకోవాలి, అక్కడ ప్రతి ఆఫీస్కి తిరుగుతూ ఉండాలి. దీనివల్ల ఎన్నో ఏళ్ళు గడిచిపోతాయి, కానీ అవకాశాలు రాకపోవచ్చు. కొన్ని కొన్ని ఆఫీసుల లోపల కూడా మనల్ని రానివ్వరు. అలాంటి పరిస్థితుల నుంచి మీరు ఎక్కడికి వెళ్ళకండి, మీరు మీ ఇంట్లో ఉండండి, మీరు చేస్తున్న మీరు చదువుకోండి, లేకపోతే మీ జాబ్ మీరు చేసుకోండి, మీ పని మేము చేస్తాం, మా టీం తిరుగుతుంది అక్కడ. ఒకటి మాత్రం ఎప్పటికీ స్థిరంగా ఉండేది కళల క్యాపిటల్ మాత్రం రాజమహేంద్రవరం. అలాంటి కళల క్యాపిటల్ రాజమహేంద్రవరంలో ఈ లోకల్ సెలబ్రిటీ షో జరగడం చాలా చాలా గొప్ప విషయం నేను ఫీల్ అవుతున్నా. ఎందుకంటే మొన్న ముంబైలో షూటింగ్ జరిగినప్పుడు పూరి జగన్నాథ్ గారిని కలవడం జరిగింది. కలిసినప్పుడు నేను మామూలుగా మాట్లాడుతూ, సార్ ఇలాగా రాజమండ్రిలో ఒక లోకల్ టాలెంట్ షో పెడుతున్నాను సార్, అలాగే అట్ the same time ఒక ప్రొడక్షన్ హౌస్ స్టార్ట్ చేసి అక్కడి నుంచి మూవీస్ చేయాలనుకుంటున్నాను అనగానే ఇమీడియట్గా నాకు కూడా తెలీదు, పూరి సార్ చెప్పారు, అసలు యాక్చువల్గా ఫస్ట్ స్టూడియో స్టార్ట్ అయింది మీ ఊర్లో భద్రం, 1936లో శ్రీ దుర్గా సినీ టోన్ అని చెప్పేసి ఫస్ట్ స్టూడియో మన సౌత్లో రాజమండ్రిలో స్టార్ట్ అయిందని చెప్పి చెప్పడం జరిగింది. సూరయ్య గారంట, నా సూరయ్య గారు స్టార్ట్ చేశారు 1936లో. లోకల్ టాలెంట్తో కలిపి ప్రొడక్షన్ హౌస్ స్టార్ట్ చేశారు. మళ్ళీ ఎన్నాళ్ళ తర్వాత నువ్వు చేస్తున్నావు, చాలా చాలా సంతోషం.